టెట్ ప్రాక్టీస్ బిట్స్ తెలుగు మొదటి ప్రశ్న, దేశము కాపాడిన వీరులు ఖాళీలో సరిపడు విభక్తి ప్రత్యయాన్ని గుర్తించండి క్రింది వానిలో. సరైన సమాధానం దేశమును కాపాడిన, దేశమును కాపాడిన వీరులు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో కేవలం అస్వరాక్షరాలతో ఏర్పడిన పదాన్ని గుర్తించండి. అరక. తర్వాత ప్రశ్న, గురువు చెప్పిన మాటలు పెడచెవిన పెట్టినందున రవి చెడిపోయాడు. ఈ వాక్యంలో పెడచెవిన పెట్టు జాతీయానికి అర్థం ఏమిటి? పట్టించుకోకపోవడం. పట్టించుకోకపోవడం దీని అర్థం. పెడచెవిన పెట్టు అని జాతీయానికి అర్థం ఏంటంటే పట్టించుకోకపోవడం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాక్యానికి సరైన ప్రశ్నార్థక వాక్యాన్ని గుర్తించండి. అవ్వ శిష్యులకు సూదిని ఇచ్చింది. అవ్వ శిష్యులకు ఏమిచ్చింది? ఇది సరైన సమాధానం. సరైన ప్రశ్నార్థక వాక్యం ఏదంటే అవ్వ శిష్యులకు ఏమిచ్చింది? సమాధానం అవ్వ శిష్యులకు సూదినిచ్చింది. తర్వాత ప్రశ్న, నూర్పిడి, కలుపు, ధాన్యం, నాట్లు పదాలను వరుస క్రమంగా అమర్చిన వాటిలో సరైనది గుర్తించండి క్రింది వానిలో. సెకండ్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్, నాట్లు, కలుపు, నూర్పిడి, ధాన్యం. ఇది సరైన సమాధానం. తర్వాత ప్రశ్న, ఈ రోజు నుంచి మేమందరం మా ఇళ్లలో అనవసరంగా విద్యుత్తును వృధా చేయమని ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఈ వాక్యంలో ఉన్న స్పృహ సామాజిక స్పృహ, విద్యుత్తును పొదుపు చేయమని సూచిస్తుంది. తర్వాత ప్రశ్న, విహాగము అనగా అర్థం ఏమిటి? విహాగము అనగా ఆకాశంలో పోవనిది విహాగము అనగా. తర్వాత ప్రశ్న, ఇది ఇలా జరిగింది అని చెప్పే సాహిత్య ప్రక్రియ. ఇది ఇలా జరిగిందని చెప్పే సాహిత్య ప్రక్రియ క్రింది వానిలో ఇతిహాసం. తర్వాత ప్రశ్న, శ్రీరామ పదం యొక్క ఘనం ఏమిటి? శ్రీరామ పదం యొక్క ఘనం మఘనం.
తర్వాత ప్రశ్న, నరకంలో హరిశ్చంద్రుడు నాటక రచయిత ఎవరు? క్రింది వానిలో నరకంలో హరిశ్చంద్రుడు నాటక రచయిత నార్ల వెంకటేశ్వరరావు. నార్ల వెంకటేశ్వరరావు. తర్వాత ప్రశ్న, భ్రమరము అనగా అర్థం ఏమిటి? క్రింది వానిలో రిపీటెడ్ క్వశ్చన్. భ్రమరము అనగా తుమ్మెదని అర్థం, తుమ్మెద. తర్వాత ప్రశ్న, అరణ్యము అనే పదానికి పర్యాయ పదాలు ఏమిటి? క్రింది వానిలో అరణ్యం అనే పదానికి అరణ్యము అనే పదానికి పర్యాయ పదాలు అడవి విపినం. అడవి విపినం. తర్వాత ప్రశ్న, భాషౌన్నత్యం పదాన్ని విడదీగా వచ్చిన రూపం క్రింది వానిలో భాష ప్లస్ ఔన్నత్యం. భాష ప్లస్ ఔన్నత్యం. తర్వాత ప్రశ్న, ప్రజా చైతన్యంలో కీలక పాత్ర పోషించిన కళారూపం క్రింది వానిలో ప్రజా చైతన్యంలో కీలక పాత్ర పోషించిన కళారూపం బుర్రకథ. తర్వాత ప్రశ్న, షడ్రుచులు సమాసం పేరేమిటి? షడ్రుచులు సమాసం పేరు ద్విగు సమాసం. ఇది ఇది ద్విగు సమాసం. తర్వాత ప్రశ్న, మాట్లాడే భాషకే మరొక పేరేమిటి? మాట్లాడే భాషకు మరొక పేరు వాగ్రూప భాష. వాగ్రూప భాష. మాట్లాడే భాషకు మరో పేరు ఏంటంటే వాగ్రూప భాష. తర్వాత ప్రశ్న, తెలుగు కవయిత్రుల్లో మొదటగా రామాయణం రాసింది ఆతుకూరి మొల్ల. ఆతుకూరి మొల్ల. తెలుగు కవయిత్రుల్లో మొదటగా రామాయణం రాసింది ఎవరంటే ఆతుకూరి మొల్ల. తర్వాత ప్రశ్న, విభిన్న ఆకృతుల్లో ఆకట్టుకునే రంగుల్లో చూడముచ్చటగా ఉండే కొయ్య బొమ్మలకు తెలుగు రాష్ట్రాలు పెట్టింది పేరు. కృష్ణా జిల్లాలోని కొండపల్లి కొయ్య బొమ్మల ప్రత్యేకతే వేరు. ఆర్య క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన కళాకారులు వంశపారపర్యంగా ఈ బొమ్మలు తయారు చేస్తూ ఉన్నారు. స్థానికంగా దొరికే కుమ్మరపొనికి చెక్కతో రూపొందించే ఈ బొమ్మల్లో సహజత్వం ఉట్టిపడుతుంది. పై గద్యాన్ని అనుసరించి కొండపల్లి కొయ్య బొమ్మలు ఈ చెక్కతో తయారు చేస్తారు. ఆన్సర్ అనేది ఆ గద్యంలోనే ఉంటుంది. కొండపల్లి కొయ్య బొమ్మలను ఈ చెక్కతో తయారు చేస్తారు. కుమ్మర పొనికి చెక్కతో తయారు చేస్తారు. కుమ్మర పొనికి చెక్కతో.
పై గద్యాన్ని అనుసరించి తాత ముత్తాతల కాలం నుంచి వస్తున్నది అనే అర్థాన్ని ఇచ్చే పదం వంశపారపర్యం. తర్వాయి ప్రశ్న, విషయాన్ని గ్రహించడంలో వాగింద్రియాలకు ఏమాత్రం శ్రమ లేకుండా కేవలం కంటి చూపుతోనే చదవడం మౌన పఠనము అంటారు. విషయాన్ని గ్రహించడంలో వాగింద్రియాలకు ఏమాత్రం శ్రమ లేకుండా కేవలం కంటి చూపుతోనే చదవడాన్ని మౌన పఠనము అంటారు. తర్వాయి ప్రశ్న, ఒక విద్యా సంవత్సరంలో ఉపాధ్యాయుడు తాను బోధించబోయే అన్ని పాఠ్యాంశాలకు తయారు చేసుకునే బోధనా ప్రణాళికను ఏమంటారు? వార్షిక ప్రణాళిక అంటారు. వార్షిక ప్రణాళిక అంటారు. ఒక విద్యా సంవత్సరంలో ఉపాధ్యాయుడు తాను బోధించబోయే అన్ని పాఠ్యాంశాలకు తయారు చేసుకునే బోధనా ప్రణాళికనే వార్షిక ప్రణాళిక అంటారు. తర్వాయి ప్రశ్న, ఉపాధ్యాయుడు తాను బోధించిన అంశాన్ని విద్యార్థులకు ఏ మేరకు నేర్చుకున్నారో తెలుసుకోవడానికి తోడ్పడింది? మూల్యాంకనం అనేది తోడ్పడుతుంది. మూల్యాంకనం. తర్వాత ప్రశ్న, పలు భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాష నిర్వచించింది క్రింది వానిలో. పలు భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాషని నిర్వచించింది ఎవరు క్రింది వానిలో? హాకెట్ నిర్వచించారు. తర్వాత ప్రశ్న, తరగతి గదిలో అభ్యాసనాన్ని వేగవంతం చేసేవి క్రింది వానిలో. తరగతి గదిలో అభ్యాసనాన్ని వేగవంతం చేసేవి బోధనోపకరణాలు అనేవి. ఇవి రిపీటెడ్ క్వశ్చన్ ఇది కూడా. బోధనోపకరణాలు అనేవి తరగతి గదిలో అభ్యాసనాన్ని వేగవంతం చేస్తాయి. తర్వాత ప్రశ్న, వక్తృత్వము అనగా అర్థం ఏమిటి క్రింది వానిలో? వక్తృత్వము అనగా అర్థం మాట్లాడడం అని అర్థం. మాట్లాడడం. కొన్ని ముఖ్యమైన తెలుగు ప్రాక్టీస్ బిట్స్, మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.